నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో రాష్ట్ర అధికార ప్రతినిధి మల్లె నిర్మల విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లాలో పార్టీని బలోపేతం చేస్తూ కూటమి ప్రభుత్వం ప్రజలకు చేస్తున్న మోసాలను ఎప్పటికప్పుడు ఎండగడుతున్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై అక్రమ కేసులు పెట్టడం దారుణమన్నారు. అటవీ భూముల్లో అక్రమ మైనం జరిగిందని అప్పటి డీఎఫ్ఓ వెంకయ్య వాహనాలను సీజ్ చేశారని, అప్పటి మంత్రి జిల్లా ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి సోమిరెడ్డి ఆ డీఎఫ్ఓను రాజకీయ కక్షతో బదిలీ చేయించి పోస్టింగ్ కూడా ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టడంతో అధికారి మరణించారని ఆమె గుర్తు చేశారు. ఎలాంటి తప్పులు జరగకపోయినా తమ నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డిపై అక్రమ కేసులు పెట్టడం దారుణమన్నారు. పోలీసులు న్యాయ వ్యవస్థపై తమకు పూర్తి నమ్మకం ఉందని, అక్రమ మైనింగ్ కేసులో తమకు న్యాయం జరుగుతుందని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు.
చూస్తూ ఉన్నాం. మా గౌరవ వైఎస్ఆర్సిపి పార్టీ జిల్లా అధ్యక్షులు ఈ సమాజంలో ఎంతో గౌరవంగా, ఎంతో ఉన్నతంగా ఒకసారి జడ్పీ చైర్మన్గా, రెండుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా పదవులు నిర్వహించడమే కాకుండా పార్టీ ఇచ్చిన బాధ్యతలు ఏదైతే ఉన్నాయో అవి సక్రమంగా నిర్వహిస్తూ ఆయన అధ్యక్షతన ఒకసారి ఏడు సీట్లని, ఒకసారి జిల్లాలో పదికి పది సీట్లని కూడా గెలిపించడం జరిగింది. అంటే ఆయన ఎంత నిబద్ధత కలిగిన నాయకుడు, పదవుల అలంకరణలో కావచ్చు, ఈ సమాజం పట్ల కావచ్చు, ఆయనకి పార్టీ ఇచ్చిన బాధ్యతల పట్ల కావచ్చు, ఆయన నిరంతరం కూడా కష్టపడి పనిచేస్తూ ఈ జిల్లాలో మంచి పేరు తెచ్చుకున్నారు. మంచి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా ఆయన పదవులకి వన్ని తెచ్చారే తప్ప ఎక్కడ కూడా మేమైతే చెప్తున్నాం మా నాయకుడు ఎక్కడ కూడా మచ్చ తెచ్చుకోలేదు అని. మా నాయకుడు పేరు చేర్చడంతో బెయిల్కి అప్లై చేసుకోవడం, బెయిల్కి అప్లై చేసుకోవడమే కాకుండా క్వాష్కి కూడా గౌరవ న్యాయస్థానాల్ని ఆశ్రయించడం జరిగింది. ఈ లోపల మా నాయకుడిని ఇబ్బంది పెట్టే క్రమంలో ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలనుకోవడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. ఆయన ముఖ్యంగా ఈ జిల్లాలో ఒక ప్రతిపక్ష నేతగా, ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఆయన పోరాటాలు ఏదైతే రైతుల పక్షాన కావచ్చు, యువత పక్షాన కావచ్చు, మహిళల పక్షాన కావచ్చు, ఆయన ఏ కార్యక్రమం చేపట్టినా కూడా సక్సెస్ఫుల్ గా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ జిల్లా ప్రజల యొక్క మన్ననలను పొందుతూ ఉన్నారు. ప్రతిపక్ష పాత్రని బాగా పోషిస్తున్నారు. ఇది జీర్ణించుకోలేని కూటమి ప్రభుత్వం ఆయన ఎలాగైనా ఇబ్బంది పెట్టాలి అని చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా జరుగుతున్న వ్యవహారమేనని మేము భావిస్తూ ఉన్నాం. గతంలో ఏదైతే అక్రమ మైనింగ్ జరిగింది అని మాట్లాడుతున్నారో, అక్రమ మైనింగ్ జరిగిందా లేదా అనేది చెప్పాల్సింది అధికారులు. గతంలో మా నాయకుడు మంత్రిగా ఉన్నప్పుడు ఎంక్వైరీ కూడా వేయించడం జరిగింది. విచారణ చేపట్టమని ఆర్డర్స్ వేసినప్పుడు దానికి సంబంధించిన అధికారులు ఇక్కడ ఏమీ జరగలేదు అని అధికారులు వాళ్ళ యొక్క ఎంక్వైరీ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు ఎక్కడైనా ఒక ఇల్లీగల్ దందా నడుస్తుంది అని అంటే గౌరవ పోలీసు వారు కావచ్చు, దానికి సంబంధించిన అధికారులు కావచ్చు, వాళ్ళ వాళ్ళ యొక్క పర్యవేక్షణ నిత్యం ఈ ప్రజల సంక్షేమం కోరుకునే అధికారులు, పోలీస్ యంత్రాంగం డేగ కన్నుతో పనిచేస్తూ ఉంటుంది. జిల్లా ప్రజల్ని కాపాడే విషయంలో కావచ్చు, రాష్ట్ర ప్రజల్ని కాపాడే విషయంలో కావచ్చు, వ్యవస్థలు డేగ కన్నుతో పనిచేస్తూ ఉంటాయి. అందుకే దొంగల్ని ఇరవై నాలుగు గంటల్లో పట్టుకోవడం కానివ్వండి, ఎక్కడన్నా అన్యాయం జరిగితే వాళ్ళకి న్యాయం చేయడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఈ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి అధికారుల్ని కించపరచడమేమో అనిపిస్తూ ఉంది. వాళ్ళు ఇచ్చినటువంటి ఆ రోజు విచారణ జరిపి వాళ్ళు న్యాయబద్ధ యొక్క పర్యవేక్షణ నిత్యం ఈ ప్రజల సంక్షేమం కోరుకునే అధికారులు, పోలీస్ యంత్రాంగం డేగ కన్నుతో పనిచేస్తూ ఉంటుంది. జిల్లా ప్రజల్ని కాపాడే విషయంలో కావచ్చు, రాష్ట్ర ప్రజల్ని కాపాడే విషయంలో కావచ్చు, వ్యవస్థలు డేగ కన్నుతో పనిచేస్తూ ఉంటాయి. అందుకే దొంగల్ని ఇరవై నాలుగు గంటల్లో పట్టుకోవడం కానివ్వండి, ఎక్కడన్నా అన్యాయం జరిగితే వాళ్ళకి న్యాయం చేయడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఈ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి అధికారుల్ని కించపరచడమేమో అనిపిస్తూ ఉంది. వాళ్ళు ఇచ్చినటువంటి ఆ రోజు విచారణ జరిపి వాళ్ళు న్యాయబద్ధమైనటువంటి స్టేట్మెంట్ ఇక్కడ ఏమీ జరగలేదు అని అని అధికారులు చెప్పడం జరిగింది. అదేవిధంగా మా నాయకుడి పేరు చేర్చడం చాలా విడ్డూరంగా ఉందని మేము భావిస్తూ ఉన్నాం. మా నాయకుడే ఉన్నా అక్కడ పలుగు పారా పట్టుకొని, పంచగట్టుకొని, తలపాగా జుట్టుకొని, ఏమన్నా తట్టతో ఏమన్నా అక్కడ ఉన్నటువంటి ఆ మైనింగ్ లో దొరికినటువంటి వస్తువుల్ని, ఆ కంకర కావచ్చు, ఆ క్వాజ్ కావచ్చు ఎత్తి ఏదన్నా ఒక ట్రాక్టర్ లో అట్లా వేస్తుండగా చూసారా? లేకపోతే అక్కడే మంచం వేసుకొని పడుకొని లోడెత్తండి రానని ఏమన్నా ఆర్డర్స్ చేస్తూ ఉన్నాడా? మా నాయకుడికి ఏం సంబంధం అని మా నాయకుడి పేరు చేరుస్తారు? చాలా అన్యాయమైనటువంటి విషయం అండి ఇది. మా నాయకుడు మంత్రిగా ఉన్నప్పుడు విచారణ కూడా చేయించారు. ఇకపోతే రెండు వేల మూడులో ఒక పెద్ద మనిషి మంత్రిగా ఉన్నాడు. ఈ పెద్ద మనిషి ఫారెస్ట్ భూముల్లోని మైనింగ్ ని, క్వార్జ్ని దోచుకుంటున్నాడని చెప్పి స్వయంగా ఆనాటి ఫారెస్ట్ ఆఫీసరు కూరాకుల వెంకయ్య గారు, మా బీసీ బిడ్డ, డిఎఫ్ఓ, ఈ జిల్లాకి డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్గా పనిచేసినటువంటి రెండు వేల మూడులో ఇరవై రెండు సంవత్సరాల క్రితం జరిగినటువంటి విషయాన్ని నేను చెప్తూ ఉన్నానండి. ప్రజలెవరూ మర్చిపోలేదు. సీనియర్ నాయకులందరికీ, పత్రికా సోదరులందరికీ కూడా ఈ విషయాలన్నీ కూడా గుర్తుండే ఉంటాయి. ఎప్పుడు జరిగినా కూడా అవి గత గత ఇరవై ఏళ్ల క్రితం జరిగిన ఒక ఇరవై ఏళ్ల తర్వాత కూడా మన యొక్క ఘన చరిత్రను మాట్లాడుకోవాల్సి వస్తుంది. ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు, తమరు మంత్రిగా ఉన్నప్పుడు ఫారెస్ట్ భూముల్లోని ఒక శాసనసభ్యుడితో కలిసి మీరు జరిపినటువంటి అక్రమ మైనింగ్ ని స్వయంగా డిఎఫ్ఓ గారు అక్కడ ఉన్నటువంటి వెహికల్స్ అన్నింటినీ కూడా సీజ్ చేయడం అవాస్తవమా వాస్తవమా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆనాడు డిఎఫ్ఓ గారు వెంకయ్య గారు మా బీసీ బిడ్డ, ఒక ఉన్నతాధికారి, మీరు ఆయన్ని టార్గెట్ చేసి మీ అక్రమ మైనింగ్ విషయంలో అక్కడ ఉన్నటువంటి లారీని, టిప్పర్ని అన్నింటినీ సీజ్ చేసి ఫారెస్ట్ ఆఫీస్ లో పెట్టడం అబద్ధమా అని అడుగుతూ ఉన్నాను. వీటి మీద మీరు ప్రెస్ మీట్ పెట్టగలరా అని అడుగుతూ ఉన్నాను.